వాళ్ళు అవమానిస్తే మనం మర్యాదిద్దామా అంటూ ananth ambani radhikaతో Tirumalaలో దర్శనమిస్తూ కనిపించేసిన Ramcharan upasana జంట. అందరికీ తెలిసిందే, 24,000 కోట్లు ఖర్చు పెట్టి అంబానీ పెళ్లి వేడుక ఎంతో ఘనంగా జరిపించారు. అయితే అతి కొన్ని రోజులు మాత్రమే బ్రతికే అవకాశాలున్న ananth ambani ప్రేమించి మరీ రాధికని పెళ్లి చేసుకున్నారు. ఇక వాళ్ళిద్దరిది చిన్ననాటి స్నేహంతో ప్రేమ ఏర్పడడం వల్ల ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయినంత ప్రేమను చూసి కుటుంబ సభ్యులు కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి మరీ పెళ్లి చేసేశారు.
ఒకరిని
రాధిక అంటే అంబానీ ఇంట ఎంతో ప్రాణంగా తనని గౌరవిస్తూ ఉంటారు. అటువంటి అంబానీ పెళ్లి వేడుక పూర్తయిపోయిన తర్వాత వాళ్ళు దర్శించుకుని గుడులంటూ ఏమీ లేదు. అందులో తిరుమల దర్శనం కూడా ఒకటి ఉంది. అయితే తిరుమలకి దర్శించుకోవడానికి వచ్చిన రాధిక అంబానీ మెడలో తను వేసుకున్న తాళి, అలానే పెట్టుకున్న కుంకుమ ఏవి కూడా లేకపోవడం వల్ల నెటిజన్స్ అయితే ప్రస్తుతం తన పైన ఫైర్ అవుతూ ఉన్నారు. అయితే అవన్నీ పాత ఫోటోలని, తన తిరుమల దర్శించుకున్న రియల్ ఫొటోస్ మాత్రం బయటికి రాలేదని, Ramcharan upasanaలు సైతం వాళ్ళతో కలిసి తిరుమలకి వెళ్ళి దర్శించుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.